మీరు చూస్తున్న మొక్క ముద్రబెండ అతిబల మొక్కగా పిలువబడుతుంది. తుత్తూరు బెండ, దువ్వెన చెట్టు అని కూడా పిలుస్తారు. అనేక ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి మొక్క. వర్షాకాలంలో విస్తారంగా పెరుగుతుంది. ఆకులు మీరు చూస్తున్నారు. అదేవిధంగా పచ్చటి పసుపు పచ్చటి పూలు, పచ్చటి కాయలు, పుస్తకంలో పేజీల చుట్టవలే ఉండేటువంటి పచ్చికాయలు నల్ నల్లబడ్డ తరువాత ఎండుతాయి. ఎండినటువంటి కాయలో గింజలుండి కదిలించినప్పుడు గలగల శబ్దం చేస్తాయి. వేర్ల రసాన్ని సొంటితో కలిపి కీళ్ళ నొప్పులకు మందుగా వాడతారు. శక్తికి, బలానికి వేర్ల పొడిని పాలతో కలిపి తీసుకోవడం కూడా జరుగుతుంది. గింజలను కీళ్ళ నొప్పుల వైద్యంలో గ్రామీణ ప్రాంతాల్లో వాడడం చూస్తుంటారు. అతి విస్తారంగా పెరిగేటువంటి మొక్క అతిబల.